నాటి టమాటో థర్డ్ క్వాలిటీ మచ్చరద్దు గోళికాయ ನೋಡಿದ್ರೆ ಅರವತ್ತು ರೂಪಾಯಿಂದ ನೂರು ರೂಪಾಯಿ ತನಕ ಹೋಗ್ತಾ ಇದ್ದಿತ್ತು. ಒಂದು ಇಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಜಾಸ್ತಿ ಆಗಿದೆ ನಿನ್ನೆಗಿಂತ. ಥರ್ಡ್ ಕ್ವಾಲಿಟಿ చూస్తే అరవై రూపాయల నుంచి నూరు రూపాయలు పోతుంది మచ్చుండేది గోలికాయలు ఈరోజు. ಇನ್ನು ಸೆಕೆಂಡ್ ಕ್ವಾಲಿಟಿ ಮೀಡಿಯಂ ಸೈಜ್ ನೋಡಿದ್ರೆ ನಾಟಿ ಟೊಮೆಟೊ ನೂರ ಹತ್ತು ರೂಪಾಯಿಂದ ನೂರ ಎಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಹೋಗ್ತಾಯಿದೆ. ಸೆಕೆಂಡ್ ಕ್ವಾಲಿಟಿ నాటి టొమాటో చూస్తే నూట పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి నూట డెబ్బై రూపాయలు పోతుంది మీడియం సైజ్ కాయలు ఈరోజు కోలార్లో. ಇನ್ನು ಫಸ್ಟ್ ಕ್ವಾಲಿಟಿ ಟೊಮೆಟೊ ನೋಡಿದ್ರೆ ನಾಟಿ ಟೊಮೆಟೊ ನೂರ ಎಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ, ನೂರ ಎಪ್ಪತ್ತೈದಿಂದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೋಗ್ತದೆ. ఫస్ట్ క్వాలిటీ చూస్తే నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి ఇన్నూరు రూపాయలు పోతుంది. మంచి శాంపల్ కాయలు, మంచి ఫస్ట్ క్వాలిటీ కాయలు. ಇನ್ನು ಕೋಲಾರಲ್ಲಿ ಸೀಡ್ಸ್ ಟೊಮೆಟೊ ಏನು ರೇಟ್ ಹೋಗ್ತದೆ ನೋಡೋಣ ಬನ್ನಿ. ఇంకా కోలార్లో సీడ్స్ టొమాటో ఏం రేట్ పోతుంది చూద్దాం రండి. మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఛానల్ సబ్స్క్రైబ్ ಆಗಿಲ್ಲ ಅಂದರೆ ದಯವಿಟ್ಟು ಈಗಲೇ సబ్స్క్రైబ్ ಮಾಡ್ಕೊಂಬಿಡಿ. ಇನ್ನು ನಾಟಿ ಟೊಮೆಟೊ ಮಚ್ಚಿರೋದು ಗೋಳಿಕಾಯಿ ಥರ್ಡ್ ಕ್ವಾಲಿಟಿ ನೋಡಿದ್ರೆ ಐವತ್ತರಿಂದ ನೂರ ಹತ್ತು ರೂಪಾಯಿ ಹೋಗ್ತದೆ. ಥರ್ಡ್ ಕ್ವಾಲಿಟಿ చూస్తే మచ్చుండేది ಗೋಳಿಕಾಯಲು యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి నూట పది రూపాయల వరకు పోతుంది థర్డ్ క్వాలిటీ. ఇంకా సీడ్స్ సెకండ్ క్వాలిటీ చూస్తే నూట ఇరవై రూపాయల నుంచి ఇన్నూరు రూపాయలు పోతుంది మీడియం సైజ్ కాయలు. ఇನ್ನು సీడ్స్ సెకండ్ క్వాలిటీ ನೋಡಿದ್ರೆ నూర ఇప్పತ್ತು రూపాಯಿಂದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೋಗ್ತದೆ మీడియం సైజ్ కాయలు. ಇನ್ನು ఫస్ట్ క్వాలిటీ నాటి టొమాటో ನೋಡಿದ್ರೆ ಒಳ್ಳೆ శాంపల్ కాయలు ಇನ್ನೂರ ಹತ್ತಿಂದ ಇನ್ನೂರೈವತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಹೋಗ್ತದೆ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ మంచి శాంపల్ కాయలు చూస్తే ಇನ್ನೂట పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఇన్నూట యాభై రూపాయలు పోతా ఉంది సీడ్స్.
ಎಲ್ಲ ರೀತಿಯ ಮಾರ್ಕೆಟ್ ಅಪ್ಡೇಟ್ಸ್ಗಾಗಿ ನಮ್ಮ ವಾಟ್ಸಪ್ ನಂಬರ್ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ. ವಾಟ್ಸಪ್ ನಂಬರ್ ಗ್ರೂಪ್ಗೆ ಜಾಯ್ನ್ ಆಗಿ, ಲಿಂಕ್ ಡಿಸ್ಕ್ರಿಪ್ಷನಲ್ಲಿದೆ.
మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో పెట్టినాను, మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి, డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి.